నేను ధర్నాకు రాలేదు సార్ ధర్నాకి రాకుండా మేము సరే నేను ఖాళీ ఖాళీ మాట్లాడడానికి వచ్చిన సార్ మా కొడుకు నేను ధర్నాకు రాలేదు అంటే సార్ ఎందుకు ఒక మామూలు పట్టుకోడిపోతాను ముంగంట మరి రైతుండే మరి రైతు అయితే నాకే ముక్కరా హైదరాబాద్ గురి అయితే నేను మరి రైతు అయితే నాకే ముఖర హైదరాబాద్ గురించి మేము ఎందుకు మీకు ఎందుకు వచ్చినా మేము రైతులు ఇంకా అంతే కూడా సార్లు అట్లా చేస్తున్నాం దాన్ని మా రీజబుల్ గా మీటింగ్ వచ్చినా మాకు సంబంధం లేదు ఊక తీసుకోవద్దు ఏం చేయలేదు ఏమైంది అసలు ఏమైంది మేము బయటకు పోతున్నాం బయటకు పోయిన వాళ్ళు కూడా ఈడ వచ్చి పట్టి పట్టు పోతారు ఇది ఏం పెద్దది అండి రేవంత్ అన్న ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు ఈ ప్రజాపాలన ఇట్లా నడుస్తుందా సార్ నాకు వచ్చి నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చింది సార్ నా బైక్ ఆడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్

మీకు ఏ రైట్ ఉంది సార్ నేను ఎస్ఐ గారితో ఉన్నా కదా ఎట్లా గల్ ఎట్లా గల్ ఎట్లా పడతా సార్ మా బైక్ ఎవరు ఇస్తారు సార్ గల్ ఎందుకు పడడం ఏం అవసరం మా బయట ఇవ్వండి మరి ఏం అవసరం ఉంది గల్ల పడ్డానికి చెప్పండి అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా ఏం అవసరం గల్ల పట్టడం నాది ఇది ఏంటి సార్ ఇది చదువుకున్న సార్ నేను చదువుకున్నా కాబట్టి ఇంత సార్ అంటే మా గల్ల పట్టచ్చు పోలీస్ ఎవరైతే కళ్ళ పట్టచ్చా గల్ల పట్టడం ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్లా పట్టడమే తప్పు లేదు సార్ ఎందుకే కాలేదు సార్ కల్లా పట్టడమే తప్పు కదా గల్ల పడతారు